లలితా సహస్రం పారాయణ చేసేవాళ్ళు గుర్తుంచుకోవాల్సినటువంటి ఒకే ఒక చిట్కా చెబుతాను, రహస్యం. లలితా సహస్రం నూట ఎనభై మూడు శ్లోకాలు కూడా అనుష్టుప్ ఛందస్సులో ఉంటాయి. అంటే ప్రతి వాక్యము కూడా పదహారు అక్షరాలను కలిగి ఉంటుంది. చాలామంది చెప్పేటటువంటి తప్పులు ఎనిమిదవ అక్షరంలో చెబుతారు, దృష్టిలో పెట్టుకోండి. ప్రతి వాక్యంలో కూడా ఎనిమిదవ అక్షరాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెబితే మీరు సగం కంటే ఎక్కువ తప్పులు చెప్పకుండా ఉంటారు. ఎనిమిదవ అక్షరం మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత. కొంతమంది తెలియక మహాగణేశ నిర్భిన్న దీర్ఘం తీస్తారు, అక్కడ అవిఘ్న యంత్ర అయిపోయి అది అపార్థం వచ్చేస్తుంది. కావున ప్రతి వాక్యంలోనూ కూడా ఎనిమిదవ అక్షరాన్నే దీర్ఘం తీసే ప్రయత్నం చేస్తారు లేని చోట. కావున ఎనిమిదవ అక్షరాన్ని చాలా చాలా జాగ్రత్తగా ఉచ్చరిస్తే చాలు. దీర్ఘం ఉంటే దీర్ఘం చెప్పాలి, దీర్ఘం లేకపోతే దీర్ఘం చెప్పకూడదు. ఎనిమిదవ అక్షరాన్ని దృష్టిలో పెట్టుకోండి. తప్పులు లేకుండా లలితా సహస్రం పారాయణ చేయండి.